అండి, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిస్తే మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, అలాగే మూడు సిలిండర్లు ఇస్తా అంటున్నారు ఆయన. మరి ఆయన తీరుస్తాడని నమ్మకం ఉందంటారు, ఏం చెప్తారు అసలు?
ఈ నవరత్నాలను పెట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాన్ని అందరూ గ్రహించారు. అమ్మఒడి అని చెప్పి కొంతమందికే బటన్లు నొక్కి ఆ అకౌంట్లో డబ్బులు పంపించి చాలామందికి అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కానీ, చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాల అభివృద్ధి కానీ నువ్వు ఏ రోజైనా మాట్లాడావా? నీకు నీ గురించి నీ గొప్పలు చెప్పుకోవడం, నీ నీ పార్టీలో ఉన్న వాళ్ళతో బూతులు తిప్పి తిట్టించడం, ఏ అభివృద్ధి లేకుండా రాష్ట్రాన్ని నాశనం చేయడం తప్ప, చంద్రబాబు నాయుడు గురించి తిట్టడం తప్ప నువ్వు ఏ విషయంలో నువ్వు అభివృద్ధి పథంలో నడిచావో చెప్పు జగన్మోహన్ రెడ్డి. ఏ విషయంలోనూ కూడా నువ్వు మన రాష్ట్రాన్ని బాగు చేసింది లేదు. ఇరవై సంవత్సరాలు వెనక్కి తోసేసావు మన రాష్ట్రాన్ని. అలాంటి అప్పుల పాలు చేసి పుట్టే బిడ్డల మీద కూడా అప్పు అప్పు వేసి, ప్రతి తలకాయ మీద కూడా అప్పు వేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించకుండా అధోగతి పాలు చేసిన నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి విమర్శించడానికి అర్హత చాలదు నీకు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాబు గారిని విమర్శించడానికి చాలవు. మళ్ళా షర్మిలని నీ మీదకి వదిలారని చెప్తాను, నీకు చేతకానోడై నువ్వు కూర్చున్నావు కాబట్టి షర్మిల గారిని నీ మీద వదిలారని చెప్పేసి సచ్చు సచ్చు దబ్బమ్మ మాట్లాడుతుంది. నీ సొంత చెల్లిని నీవు కంట్రోల్లో పెట్టుకోకుండా అమ్మని చెల్లిని బయటికి గెంటి మళ్ళీ పైపెచ్చు రాష్ట్రంలో ప్రజలకి తప్పుదారి పట్టిస్తూ వాళ్ళని ఏదో నీ నీకు మసిపూసి మారేడుగా చేసి చూపిద్దామని అనుకుంటున్నావేమో, అవన్నీ జరగని పనులు. నువ్వు ఏ రకంగా నువ్వు కిందటిసారి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచావు, అదే రకంగా నిన్ను ప్రజలు గద్దె దించడానికి సర్వం సిద్ధంగా ఉన్నారని మటుకు గ్రహించాలని జగన్మోహన్ రెడ్డి నువ్వు.
అంటే ఈరోజు పెత్తందారుల మీద యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆయన సవాలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఎవరు పెత్తందారులు, ఎవరు పెత్తందారులు అన్నది అర్థమవుతుంది.
వినిపిస్తున్నా?
ఎవరు పెత్తందారులు అన్నది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ప్రత్యేకంగా నువ్వు నువ్వు స్పీచ్లు వెళ్ళి స్పీచ్లు చెప్పి బట్టలు నొక్కి ఆ స్పీచ్ల్లో నువ్వేదో మా మసి మసిపూసి మారేడుగా చేయాలని చెప్పి చూస్తున్నావేమో, అవన్నీ జరగని పనులు. నిన్ను గద్దె దించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని గ్రహించు. రాజధాని లేకుండా చేసావు, అమరావతి రైతుల్ని ఉసురు పోసుకున్నావు, అంగన్వాడీ వాళ్ళ ఉసురు పోసుకున్నావు. ఇంతమంది రోడ్లెక్కి ధర్నాలు చేసి చేస్తుంటే దుర్యోధనుడు పాలన చేస్తా, ఓ పక్కన నాకు దుర్యోధనులు, నేను వాళ్ళు కౌరవులు, నేను పాండవుని, నేను శ్రీకృష్ణుని అని చెప్పేసి పెద్ద ఇదిగా నువ్వు స్పీచ్లు ఇస్తున్నావే. అవన్నీ వినడానికి చోలో బోలు పెట్టుకొని జనాలు ఆంధ్ర ప్రజలు సిద్ధంగా లేరు. ఇప్పటికే ఒకసారి మోసపోయి దెబ్బతిని ఉన్నారు. అందరూ కూడా ఓకుమ్మడిగా నీకు ఏవైతే సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చినాయని మీసాలు మెలేస్తున్నావో ఆ సీట్లన్నిటినీ పోగొట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆ అధికారంలోకి తీసుకురావడానికి సంసిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలను చెప్పడానికి హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నాం మేమందరం కూడా.
ఓకే.